మంచితనం ఒక బలం, కాని దాన్ని ఎవరు అర్థం చేసుకుంటారు అనేది ముఖ్యం. ఈ ప్రపంచంలో మంచితనం అనేది అమూల్యమైన ఆభరణం. కానీ దురదృష్టవశాత్తు మన మంచితనాన్ని సరిగ్గా అర్థం చేసుకునే మనుషులు చాలా అరుదు. మనం ఎవరికైనా హెల్ప్ చేస్తే వాళ్ళు దాన్ని మన బలహీనతగా చూస్తారు. మనం ఎవరికోసం నిలబడితే వాళ్ళు మన వెనకాల మాట్లాడుతారు. ఇది కాలం మారిందనే సంకేతం కాదు, మనిషి విలువలను మర్చిపోయాడనే సంకేతం. మనం చిన్నప్పటి నుంచే సహాయం చేయాలి, మంచిగా ఉండాలి అని నేర్చుకున్నాం. కానీ ఎవరిని ఎప్పుడు సహాయం చేయాలో నేర్చుకోలేదు. ఎవరు మన దయకు అర్హులు, ఎవరు మన మౌనాన్ని వినియోగించుకుంటారో తెలుసుకోలేదు. మంచితనం అంటే మనసు ఉన్న వ్యక్తి అని కాదు, ఎప్పుడు ఎవరితో మంచిగా ఉండాలో తెలిసిన వాడే నిజంగా జ్ఞానవంతుడు. ఈ రోజుల్లో మనసుతో ఆడుకునేవాళ్లు చాలామంది ఉన్నారు. వారు నీ మాటలతో, నీ ప్రేమతో, నీ నమ్మకంతో ఆటలు ఆడతారు. ఒకసారి ఆలోచించు. ఎన్నిసార్లు నువ్వు ఎవరికైనా మద్దతు ఇచ్చావు, కానీ వారు నీకు వెనకాల తిరిగారా? ఎన్నిసార్లు నువ్వు ఏడ్చినప్పుడు వాళ్ళు నీకు ఆదరణ ఇచ్చారో, కానీ వాళ్ల సమస్యలప్పుడు నువ్వే పరిగెత్తావు. ఇది నీ తప్పు కాదు. ఇది నీ హృదయం ఎక్కువగా ప్రేమించగలదని చెప్పే సాక్ష్యం. కాని గుర్తుపెట్టుకో, మనసు అనేది చాక్లెట్ కాదు, అందరికీ పంచాలి అనేది తప్పు ఆలోచన. మనసు ఎవరితో పంచుకుంటావో వాళ్ళు నీ జీవితాన్ని తీర్చేలా లేక ముక్కలుగా చీల్చేలా చేస్తారు. అందుకే ఆదుకునేవాడితో మాత్రమే నీ మనస్సు పంచుకో, ఆడుకునే వాళ్లతో కాదు. మనసు పెట్టడం సులభం, కానీ గౌరవం పొందడం కష్టం. ఒక సత్యం గుర్తుపెట్టుకో, ఎవరికైనా మనసు పెట్టడం కంటే వాళ్ల నుండి గౌరవం పొందడం చాలా కష్టం. ప్రేమలో గౌరవం లేకపోతే అది బంధం కాదు, బంధనం అవుతుంది. మనం ఎప్పుడూ వాళ్లు మారతారు అని నమ్ముతాం, కానీ వాస్తవం ఏమిటంటే వాళ్లు మారరు, మనమే మారిపోతాం. నువ్వు ఎంత నిజాయితీగా ఉండినా వాడుక మెంటాలిటీ ఉన్నవాళ్లు నీ నిజాయితీని అర్థం చేసుకోరు. నువ్వు ఎంతగా సహాయం చేసినా నీ దగ్గర ఏదైనా లేనప్పుడు వాళ్ళు దూరం అవుతారు. నువ్వు ఎంత దయ చూపించినా వాళ్ళు దానిని బలహీనతగా చూస్తారు. ఇప్పుడు ఇది మనం నేర్చుకోవాల్సిన కాలం. జాగ్రత్తగా ప్రేమించు, కాని అర్థం చేసుకున్నవాళ్లను మాత్రమే నమ్ము. మనసు పెట్టడం అంటే దానం కాదు, అది ఒక నిర్ణయం. ఆ నిర్ణయం సరైన వ్యక్తిపై పడితే జీవితమంతా శాంతి. తప్పు వ్యక్తిపై పడితే జీవితమంతా బాధ.
అందుకే ఆదుకునే వాడిని కనుగొను, ఆడుకునే వాడిని కాదు. ఎందుకంటే జీవితంలో ఒక్కసారి తప్పు వ్యక్తిని నమ్మితే మనం మనసు మాత్రమే కాదు, మన విశ్వాసం కూడా కోల్పోతాం. ఈ రోజుల్లో మనం అందరికీ అర్థమవ్వాలని ప్రయత్నిస్తున్నాం. కానీ ఒకసారి ఆలోచించు, ఎందుకు మనం మన విలువను తగ్గించుకోవాలి? మనలో ఉన్న పాజిటివ్ వైబ్స్, సహనం, ప్రేమ ఇవన్నీ సరైన వ్యక్తి దగ్గరనే వెలుగుతాయి. తప్పు మనుషుల దగ్గర అవి నశిస్తాయి. గుర్తుపెట్టుకో, నీ మనసు విలువైనది. అది ఎవరి ఆట వస్తువు కాదు. మౌనం కూడా ఒక సమాధానం. నువ్వు ఎప్పుడైనా గమనించావా? మౌనం అంటే బలహీనత కాదు, అది లోతైన బలం. ఎవరైనా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నప్పుడు నువ్వు వాదించకపోవడం బలహీనత కాదు. అది నీ స్థాయి చూపించే ఆత్మవిశ్వాసం. నిన్ను మోసం చేసిన వాళ్ళు, నీ వెనుక మాట్లాడిన వాళ్ళు, నిన్ను వదిలిపోయిన వాళ్ళు, వీరందరికీ ఒకరోజు నీ మౌనం సమాధానం ఇస్తుంది. ఎందుకంటే మౌనంగా గెలిచిన మనుషుల గెలుపు అత్యంత శాంతియుతమైనది. నువ్వు మౌనం వహించినప్పుడు వాళ్ళు అనుకుంటారు నువ్వు భయపడ్డావని. కాని వాస్తవం ఏమిటంటే నువ్వు నీ శాంతిని కాపాడుకున్నావు. జీవితంలో కొన్నిసార్లు ప్రతిస్పందించకపోవడమే గొప్ప ప్రతిస్పందన. ఎందుకంటే ప్రతి వాదనలో గెలవడం కన్నా ప్రతి వాదన నుంచి దూరమవడం గొప్ప విజయం. మనసు గాయపడితే మాటలు కత్తుల్లా మారుతాయి. అందుకే మౌనం నీ రక్షణ. అది నీ పీస్ ఆఫ్ మైండ్ను కాపాడుతుంది. ఎవరైనా నిన్ను ఆటపట్టించినప్పుడు మౌనంగా దూరమవ్వు. ఎందుకంటే నీ విలువ తెలుసుకున్నవాళ్లు నిన్ను తిరిగి వెతుకుతారు. మిగతావారు నీ గైర్హాజరీని కూడా గుర్తించరు. ఆదుకునే వాడితో ఆడుకునే రోజులు ఇవి కాదు. మౌనం నేర్చుకో, జాగ్రత్తగా ఉండు. నమ్మకం కోల్పోయిన తర్వాత మనం ఎలా తిరిగి నిలబడాలి? నమ్మకం ఇది ఒక మనిషిని బలంగా కూడా చేస్తుంది, బలహీనంగా కూడా చేస్తుంది. ఎవరినైనా మనస్ఫూర్తిగా నమ్మడం అంటే మన ఆత్మలో ఒక భాగాన్ని వాళ్లకు అప్పగించడమే. కాని ఆ నమ్మకం మోసమైతే అప్పుడు మన లోపలే ఒక శూన్యం, ఒక చీకటి ఏర్పడుతుంది. మనసు మనకే తెలియని భారాన్ని మోస్తుంది. నమ్మకం ఒక్కసారి విరిగితే దాన్ని తిరిగి కట్టడం కష్టం. గాజు పగిలిన తర్వాత మళ్లీ కట్టినా పగుళ్లు ఎప్పటికీ మాయం కావు. అలాగే మన మనసు కూడా మోసం తర్వాత తిరిగి నమ్మకం పెట్టడం అంటే ఒక యుద్ధం. కాని అదే యుద్ధంలో మన ఆత్మ బలంగా మారుతుంది. నిన్ను మోసం చేసిన వాళ్లను ద్వేషించకు. వాళ్లను క్షమించు, కానీ మర్చిపోకు. ఎందుకంటే మర్చిపోవడం అంటే పాఠం వృధా చేయడం. వాళ్ళు నీకు ఒక గొప్ప పాఠం నేర్పించారు. ఎవరినీ అంధంగా నమ్మొద్దు. నమ్మకం కోల్పోయిన తర్వాత మనం చేసేది రెండు మాత్రమే ఉండాలి. మనలోకి తిరిగి చూడటం, ఎందుకంటే నమ్మకానికి మూలం మన మనసు.
మన విలువను గుర్తించడం, ఎందుకంటే మోసం చేసిన వాళ్ళు మన విలువను తగ్గించలేరు, మనం మర్చిపోతే తప్ప. నీ లోపల ఉన్న ఆత్మను తిరిగి నిర్మించు. దానికి సమయం పడుతుంది, కానీ అసాధ్యం కాదు. ప్రతిసారి నమ్మకం విరిగినప్పుడు నీలో కొత్త శక్తి పుడుతుంది. ఆ శక్తిని గమనించు, అది నీ భవిష్యత్తు యొక్క పునాది. జీవితం చెబుతుంది, నీ నమ్మకం విరిగినా నువ్వు విరగకూడదు. ఎందుకంటే నువ్వు నిన్నే ఆదరించగలవు. ఆదుకునే వాడితోనే ఉండి ఆడుకునే వాడిని వదిలిపెట్టు. స్వాభిమానం అంటే ఏమిటి? మానసిక బలం యొక్క నిజమైన రూపం. స్వాభిమానం అంటే ఎగరడం కాదు. స్వాభిమానం అంటే తగ్గకూడని స్థాయిని గుర్తించడం. మనమందరం మనసుతో ప్రేమిస్తాం, దయ చూపిస్తాం, సహాయం చేస్తాం. కాని ఎవరైనా ఆ దయను దుర్వినియోగం చేస్తే అక్కడే మన స్వాభిమానం మొదలవ్వాలి. మనసును ఎవరికైనా ఇవ్వడం సులభం, కాని మన విలువను కాపాడుకోవడం కష్టం. మనమందరం ఎప్పుడో ఒకసారి మన స్వాభిమానం కోసం ఏడ్చాం. ఎందుకంటే మనం చాలాసార్లు నమ్మకాన్ని, ప్రేమను స్వాభిమానానికి ముందుంచాము. కాని కాలం చెబుతుంది, స్వాభిమానం కోల్పోతే ప్రేమ కూడా అర్థం కోల్పోతుంది. ఎవరైనా నిన్ను తక్కువగా చూసినా, నిన్ను పట్టించుకోకపోయినా నువ్వు నీ విలువను మర్చిపోకు. నువ్వు ఇచ్చిన ప్రేమ, నువ్వు చేసిన కష్టం, ఇవి నీ బలం. వాళ్ల ప్రవర్తన కాదు, నీ ప్రతిబింబం. స్వాభిమానం అంటే ఏదైనా తప్పు అనిపిస్తే లేదు అనడం. ఎవరైనా నీ మనస్సును గాయపరుస్తే దూరంగా వెళ్లడం. ఎవరైనా నేను వాడుకునే ప్రయత్నం చేస్తే నిన్ను వాడుకోనివ్వను అనడం. జీవితంలో ఒక దశ వస్తుంది, ప్రేమ కంటే శాంతి ముఖ్యమవుతుంది. ఎవరైనా నీ శాంతిని తీసుకుంటే వాళ్లను దూరం పెట్టి నీ స్వాభిమానాన్ని గౌరవించు. ఎందుకంటే చివరికి మనిషి నిలబెట్టేది తన స్వాభిమానం మాత్రమే.